హాయ్ అండి, ఆయ్ గోదావరి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పచ్చి మెత్తల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉంటేనే కూర మరింత బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమెత్తలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని నీసు వాసన లేకుండా నిమ్మరసంతో కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసుకున్న మసాలాలు, ఉల్లిపాయలు కలిపి ఇలా ముద్దలా చేసుకోవాలి, మరీ మెత్తగా కాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడలపాటి మూకుడు పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుని వేడెక్కిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్ద పచ్చిమిరపకాయలు వేసుకుని అడుగంటకుండా వేయించుకోవాలి. ఇలా మసాలా రంగు మారే వరకు వేయించుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మసాలా బాగా వేగి నూనె బయటకు వచ్చిన తర్వాత రుచికి సరిపడా కారం, దాంతోపాటే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు వేయించుకుని ఇప్పుడు తగినంత నీళ్లను దీనిలో పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టి నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చేపలను వేసుకోవాలి. ఈ చేపలు వేసుకున్న తర్వాత గరిటతో కాకుండా ఇలా పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని అన్నంతో తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వంట కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వంటల కోసం స్టే ట్యూన్ టు ఆయ్ గోదావరి రుచులు.